అనిపించిందంటే ఈ ట్వంటీ ఫోర్ టీమ్స్కి నేను ఇందాక అడిగాను, ఆ, ఎంతమంది ఉంటారు cricket players? More than hundred and three eighty seven players. So three eighty seven ప్లేయర్స్కి ఏదో చేద్దామని అనిపించినా కానీ నాకున్న ఫైనాన్షియల్ కెపాసిటీ సరిపోతుంది అని అనుకుని ప్రస్తుతానికి నేను సభాముఖంగా ఈ మీరు you came all the from different states, from the different corners of our motherland. I would like to say that I will give one lakh for each team for just for participation. నేను చేసి పెడతాను. కానీ ఈ ఫోర్ డేస్లో ఈ టోర్నమెంట్ అయిపోయే లోపు నాకు వెంటనే ఒకసారి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఎన్ని డబ్బులు ఉన్నాయో చూసుకొని ఈచ్ టీంకు పంపించే twenty four twenty five lakhs నేను పంపించేస్తాను. మ్యాక్సిమం ఈ రోజు కాదు, రే రేపు పంపించేస్తాను hundred percent.
Who is your favourite hero?
Favourite hero power star PawanKalyan అని.
వా, అరే భలే గెస్ చేసావు తనకి. సో చెప్పండి, సో పవర్ స్టార్ PawanKalyan గురించి మీ మాటల్లో ఒక త్రీ వర్డ్స్.
అసలు చెప్పడానికి ఏం లేదబ్బా. He's he's awesome, he's he's a legend అంతే. అలా ఎక్కడో కానీ ఉండరు. మనం ఆయన గురించి మాట్లాడుకోవాలన్నా ఒక అదృష్టం ఉండాలి, ఒక ఒక అర్హత ఉండాలి అనిపిస్తా ఉంటుంది. Such a great man.
Okay, కలిసారా?
I యా,
ఆ, ఏం మాట్లాడారు కలిసినప్పుడు?
అంటే నేను ఒక ఈవెంట్ కి యాంకరింగ్ చేశాను. అప్పుడు we briefly spoke and T twenty match అది, బిట్వీన్ ఫిజికలీ డిజేబుల్డ్ టీమ్స్ ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళతోటి టీ ట్వంటీ ప్రతి స్టేట్ నుంచి టీమ్స్ ఉంటే దానికి ఆయన అప్పటికప్పుడు he donated ఒక్కొక్క టీమ్ కి లక్ష రూపాయలు చొప్పున, ట్వంటీ ఫైవ్ టీమ్స్ కి twenty five lakhs on the spot.
ఓకే, on the spot కదా?
అందరూ మీరు ప్రతి ఒక్కళ్ళు విన్నరే, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా విన్నర్సే. ఆయన అంటే మీరందరూ కూడా విన్నర్సే, ప్రతి ఒక్క టీమ్ కి వన్ లాక్ ట్వంటీ ఫైవ్ లాక్స్.
అవునా? బా, కరెక్ట్.